స్వామివారి దేవస్థానం, మంగంపల్లి గ్రామం, ఖమ్మం జిల్లా మండలం, తెలంగాణ గ్రామం. తిరునాళ్ళ మహోత్సవంలో భాగంగా ఈరోజు రెండవ రోజు స్వామివారికి అమ్మవారికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
గోవర్ధన్, ఈ జత గొలుసేయాలంటే రావయ్యా గోవర్ధన్. ఓకే.
శ్రీ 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 మంగమ్మ తల్లి సమేత గౌతమ స్వామివార్ల దేవస్థానం, మంగంపల్లి గ్రామం, సమ్మక్క సాగర్ మండలం, పరిగిరి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా. తిరునాళ్ళ మహోత్సవంలో భాగంగా ఈరోజు రెండో రోజు స్వామివారికి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
గాయం కృష్ణారెడ్డి గారిని
కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
మువ్వా రంగసాయి గారు రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి గారిని ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
వస్తున్న ధర్మాల పూజ అలాగే అన్నదాన కార్యక్రమం
Sub inspector of police CS Puram
ప్రసాదాలు ధన రూపేణ వస్తు రూపేణ సమర్పించవలసిన భక్తులు ఎవరైనా ఉంటే దేవస్థానం మందిరాన్ని మందిరాన్ని సంప్రదించవలసిందిగా.
హెచ్ఎంపాడు. దూలగుంట బాల కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తిరునాళ్ళ మహోత్సవంలో భాగంగా ఈరోజు స్వామివారికి కొబ్బరికాయలు ఎదురుగా ఎవరు కూడా దేవస్థానం వద్ద కొబ్బరికాయలు కొట్టవద్దు. ఎదురుగా కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ ఉంది, భక్తులు గమనించగలరు.
53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తిరునాళ్ళ మహోత్సవంలో భాగంగా ఈరోజు రెండో రోజు స్వామివారికి అమ్మవారికి ప్రత్యేక పూజ నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా కోరుతున్నాము. అలాగే
చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ తెలంగాణ రాష్ట్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శన. యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 17. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎదురుగా
ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
శ్రీ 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 గంగమ్మ తల్లి అమ్మవారి గోదావరి బ్రహ్మేళ్ళ దేవస్థానం మంగంపల్లి గ్రామం తిరునెల మహోత్సవంలో భాగంగా.
250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. డాక్టర్ ఉన్నాయి. స్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం, డాక్టర్ హుసేన్ గారు కోదాడ సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 3500 అడుగులు. 3500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.